Audio Jungle. Audio Jungle.
Hello everyone, సమారాలో Indian restaurant శాంతి అని ఉంటుంది పిక్చర్స్లో. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. రష్యన్ సొబాకా, డాగ్స్ని రష్యన్లో సొబాకా అంటారు.
Решение готово. Возьмите телевизор Триколор с активным сервисом «Мультиэкран». Подключите подписку «Максимум» и смотрите спутниковые каналы на втором экране без
పిక్చర్స్కి వచ్చేసాం. ఇప్పుడు లోపల ఎలా ఉంటుందో చూసేద్దాం. క్రిస్మస్ టైంలో వెళ్ళాం కాబట్టి మంచిగా డెకరేట్ చేశారు, కలర్ఫుల్గా ఉంది. చైనీస్ రెస్టారెంట్, ఇవన్నీ చైనీస్ వంటలు అనుకుంటా. ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి చూస్తుంటే ఏవేవో వస్తున్నాయి. ఇండియన్సే పెట్టారు ఈ రెస్టారెంట్ని. So Indian food items, veg, non veg, soups and biryani అన్నీ ఉన్నాయి. ఆర్డర్ ఇచ్చేసాక ఒక రిమోట్ ఇస్తున్నారు, తీసుకుని ఇంకా వెయిట్ చేస్తున్నాం ఫుడ్ కోసం. ఫుడ్ కుక్ అయ్యాక ఆ రిమోట్ నుంచి సౌండ్ వస్తుంది, అప్పుడు అక్కడికి వెళ్ళి ఫుడ్ తెచ్చుకోవడమే. భలే ఉంది ఈ ఐడియా. ఆర్డర్ అయ్యిందా లేదా అని అంత మాటలు వెళ్ళి చూడక్కర్లేదు. చూడండి, నత్తల్లో కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయని ఇప్పుడే తెలిసింది. సపరేట్ సెక్షన్గా డివైడ్ చేశారు, ఒక్కో సెక్షన్కి ఒక్కో రేట్స్. వాళ్ళకి నచ్చినవి సెలెక్ట్ చేసుకుని వండించుకుంటున్నారు. బటర్ పన్నీర్ అండ్ తందూరి రోటీ పర్లేదు, బిర్యానీ బాగానే ఉంది, టేస్ట్ తినొచ్చు. గేమ్ సెక్షన్ ఇదంతా ఒక్కొక్కటి అలా చూసుకుంటూ వెళ్ళిపోదాం. మా వైషు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది చూడండి.
అది వేసినప్పుడు నువ్వు పెట్టిన దానికి ఎంత వచ్చిందనుకో అంతా నీకు వస్తాయి.
నువ్వు వచ్చి ఆ బోర్డులో పడితే ప్రైస్ వస్తుంది.
ఏం చేస్తున్నారు?
ఐస్ క్రీమ్స్ చూడండి, రెయిన్బో కలర్స్తో నింపేశారు మొత్తం.
హాయ్.
ఈ బొమ్మ క్యూట్గా బాగుంది, హాయ్ చెప్తుంది.